నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Swathi. Welcome back to my channel Swathi Chethi Vanta. ఈరోజు మన వీడియోలో కేక్ని ప్రిపేర్ చేశానండి. న్యూ ఇయర్ వచ్చేసింది కదా, హెల్తీగా ఇలా ప్రిపేర్ చేయండి. నేను బెల్లం వేసి అలాగే గోధుమ పిండి వేసి ప్రిపేర్ చేశాను. చాలా బాగుంటుందండి, ఫ్లఫీగా సూపర్గా కుదురుతుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఒక కేక్ టిన్ తీసుకొని దానికి బటర్ కానీ ఆయిల్ కానీ ఇలా వేసేసుకొని ఒక పేపర్ వేసుకోండి. బటర్ పేపర్ అయినా పర్లేదు, నార్మల్ పేపర్ అయినా పర్లేదు, లేదంటే పిండినైనా డస్ట్ చేసి వేసేసుకోవచ్చు. ఇలా వేసుకొని రెడీగా పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసుకోండి. ఒకటి మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 2 గుడ్లని బ్రేక్ చేసి తీసుకోండి. 2 నుంచి 3 గుడ్ల వరకు పడుతుందండి. ఇక్కడ నేను 2 గుడ్లే ఉన్నాయని చెప్పేసి వేశాను. వేసి బీటర్తో కానీ లేదంటే విస్కర్తో కానీ బాగా బీట్ చేసుకోవాలి. ఎంత బాగా బీట్ చేసుకుంటే మనకి కేక్ అనేది అంత ఫ్లఫీగా వస్తుంది. ఇలా నురుగు పైకి వచ్చేంత వరకు బీట్ చేసిన తర్వాత ఇందులో బెల్లం పౌడర్ వేసేసుకోండి. మీరు బెల్లం పౌడర్ లేకపోతే బెల్లాన్ని 1 టీ స్పూన్ వరకు వాటర్ వేసి బెల్లం కరిగించి ఆ వాటర్ అయినా వడకట్టి తీసుకోండి. లేదంటే ఇలా పౌడర్ ఉన్న పౌడర్ని వేసేసుకొని చిన్న చిన్న గడ్డలు ఉంటాయి కదా, అవి కరిగించుకోండి. ఇలా ఒకసారి బీటర్తో కరిగించుకున్న తర్వాత మళ్ళీ ఒక జాలి పెట్టేసుకొని మనం పిండిని జల్లించుకుందాం. కంపల్సరీ జల్లించుకోవాలండి. నేను 1 కప్పు గోధుమ పిండిని తీసుకున్నాను. మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదా కూడా తీసుకోవచ్చు. హెల్దీ వేలో కావాలనుకుంటే ఇలా గోధుమ పిండితో ప్రిపేర్ చేయండి, చాలా బాగా కుదురుతుంది. వేసుకొని 3-4 టేబుల్ స్పూన్ల వరకు కోకో పౌడర్ తీసుకోండి. కోకో పౌడర్ లేకపోయినా పర్లేదండి, గోధుమ పిండితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని 1 టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, 1 టీ స్పూన్ బేకింగ్ soda వేసుకొని మంచిగా జల్లించేసుకోండి. ఉండలేం లేకుండా చక్కగా జల్లించుకొని ఒక స్పూన్ ఇలాంటిది స్పూన్ తీసుకొని మంచిగా ఒక సైడే అనుకుంటూ కలుపుకోండి. వన్ సైడే కలిపేసుకోవాలండి, ఎటు పడితే అటు కలపకూడదు. వన్ సైడే ఇలా కలిపేసుకోండి. కలుపుకొని ఇందులో 200 గ్రాముల వరకు నేను బటర్ వేశాను. మీరు బటర్ ప్లేస్లో కుకింగ్ ఆయిల్ అంటే సన్ఫ్లవర్ ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. 200 గ్రాముల వరకు వేయండి. వేసి
వీడియోలో చూపిస్తున్నట్టుగా పిండి ఉండాలండి.
ఇలా పూర్తిగా కలిపేసుకున్న తర్వాత కేక్ టిన్లోకి వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత కిందికి మీదికి 1-2 సార్లు ట్యాప్ చేసుకోండి. హెయిర్ బబుల్స్ ఉంటే సెట్ అయిపోతాయి. ఇలా ట్యాప్ చేసుకున్న తర్వాత మనం పొయ్యి మీద వెడల్పాటిది ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక స్టాండ్ వేసుకొని బాగా హీట్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు హీట్ చేసుకొని మనం రెడీగా పక్కన ఉంచుకున్న కేక్ టిన్ పెట్టేసుకోవాలి. పెట్టుకొని దీని మీద ఒక మూత పెట్టండి. ఇలా మూత పెట్టేసి ఒక 40 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలండి. కేక్ ఇంత టైంలోనే ఉడుకుతుందని ఏం లేదు. ఒక 30 నిమిషాల తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. తడి ఏమైనా ఉంటే మరొక 10 నిమిషాల వరకు ఉంచారంటే సరిపోతుంది. ఇక్కడ నాకు నైఫ్ గుచ్చి చూస్తే నైఫ్కి ఏ మాత్రం తడి లేదండి. ఇలా రెడీ అవ్వడానికి కేక్ నాకు 45 మినిట్స్ వరకు టైం పట్టింది. ఇలా నైఫ్కి ఏం అంటకుండా వచ్చిందంటే మనకి కేక్ రెడీ అయిపోయినట్టే. ఇలా పక్కన తీసేసుకొని ఒక 20 నిమిషాల వరకు పూర్తిగా చల్లగా అయ్యే వరకు పక్కన ఉంచండి. ఇక్కడ పూర్తిగా చల్లగా అయింది. ఇలా చల్లగా అయిన తర్వాత రౌండ్గా చాక్తో అనేసుకుంటే మనకు ప్లేట్లకి ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఇలా ఊడొచ్చిన తర్వాత పైన మళ్ళీ బటర్ పేపర్ తీసేసి దీనిపైన నేను డైరీ మిల్క్ చాక్లెట్ మెల్ట్ చేసి వేసానండి. ఇలా వేసేసుకున్నారంటే మనకి పైన డెకరేషన్ తోటి చాలా బాగుంటుంది. ఇలా డైరీ మిల్క్ చాక్లెట్ కరిగించేసుకొని వేసేసుకొని పైనుంచి ఇవి కొన్ని వేసేసుకుంటే న్యూ ఇయర్ కేక్ రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి. సింపుల్గా మనం ఇంట్లో బేకరీకి వెళ్ళి తెచ్చుకునే పని లేకుండా ఇలా ట్రై చేయండి. చాలా బాగా కుదురుతుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి మళ్ళీ మీకు ఎలా కుదిరింది అన్నది నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.